జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, KVPS, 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 KVPS. జోహార్.
తలచి ఆశల చిత్తడి అనుక్షణం అవమానం.
బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ అట్లాగే ఇక్కడికి వచ్చిన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజ్యాన్ని తీసుకొచ్చే దానికోసం దండేసి దండం పెడితే సరిపోదు. బాబాసాహెబ్ కలలు కన్నటువంటి ఈరోజు కుల నిర్మూలన కోసం, ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన సాధన కోసం మనందరం కూడా ఐక్యంగా మనందరం పనిచేయాలని చెప్పేసి ఈరోజు ఏదైతే బాబాసాహెబ్ కోరుకున్నటువంటి తన కలలు కన్నటువంటి ఈ దేశంలో అందరికీ వనరులు ఉండాలి, అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, అందరికీ ఉద్యోగాలు ఉండాలి, అందరి స్వేచ్ఛ సమానత్వం స్వేచ్ఛ గాలులు పీల్చాలని చెప్పేసి రాజ్యాంగంలో హక్కులు కల్పించారు. అలాంటి హక్కులన్నింటినీ కూడా ఈరోజు అమలు చేయాలంటే 77 స్వాతంత్ర కాలమైనప్పుడు కూడా ఈరోజు పాలకులు చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ పాలకులు మొత్తం కూడా ఏదైతే ఉందో ఈ పాలకులు మొత్తం కూడా ఉన్నవారికి కొమ్ము కాస్తారు తప్ప పేదవారికి మాత్రం పట్టించుకోవడం లేదు. రాజ్యాంగం వచ్చి ఈరోజు మొత్తం కూడా 70 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రాజ్యాంగ ఫలాలు మొత్తం కూడా డబ్బులు ఉన్న వారికి సొమ్మవుతా ఉంది, డబ్బులు ఉన్న వారికి, అధికారం ఉన్న వారికి ఈరోజు రాజ్యాంగం ఉంటా ఉంది. అందుకే ఈరోజు రాజ్యాంగం పేద ప్రజల కోసం, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల కోసం, ఏదైతే అట్టడుగు వర్గాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి ఆ కలల రాజ్యం కోసం ఈరోజు ఈ రాజ్యాంగం అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక పక్క మనువాదం, మతోన్మాదం ముందుకు వస్తా ఉంది. ఈ మనువాదంతో మతోన్మాదంతో ఈ దేశ ప్రజలు మొత్తం కూడా ఐక్యంగా లేకుండా చేసే దానికోసం ఈరోజు ఒకే మతం, ఒకే ప్రజలు, ఒకే సంస్కృతి, ఒకే భాష అని చెప్పేసి పద్ధతిలో ఈరోజు ఈ దేశాన్ని మొత్తం కూడా నాశనం చేస్తా ఉంది. మధ్యయుగాల కాలం నాటి మళ్ళీ మరొక రాజకీయ వ్యవస్థ తీసుకుపోతా ఉంది. అందుకే రాజకీయ వ్యవస్థ కాదు, ఈ సమాజంలో సమాజం కోసం, సమాజ స్వేచ్ఛ కోసం ఈరోజు మొత్తం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్కి నిజమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఉత్సవాల్లో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.